మన కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు. అరే జగన్మోహన్ రెడ్డి అదానీ డేటా సెంటర్ తోటి ఒప్పందం చేసుకున్నాడు. ఒప్పందం చేసుకునేటప్పుడు ఒక కండిషన్ పెట్టాడంట. డేటా సెంటర్ పెడితే ఒక రెండు వందల కంటే ఎక్కువ ఉద్యోగాలు రావు, ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన చేసే పని అయితే మేము మీతో ఒప్పందం చేసుకుంటామని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి మాటకి గౌరవించి అదానీ గారు ఇరవై ఐదు వేల ఉద్యోగాల్ని క్రియేట్ చేస్తాను అని చెప్పేసి చెప్పాడంట. రెండు వేల ఇరవై మూడులో అదానీ వీళ్ళతో ఒప్పందం చేసుకున్నాడండి. ఇదే అదానీ రెండు వేల పంతొమ్మిదిలో జూన్ ఆరో తారీఖున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందం జరుపుకుంది. అదానీ డేటా సెంటర్ వస్తుంది, డెబ్బై వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పెట్టుబడి పెడతారంటే, ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, అందువల్ల మేము డేటా సెంటర్ ఇక్కడ రన్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఒక one and half year Adani versus Jaganmohan Reddy నడిచింది. తర్వాత కేంద్ర ప్రభుత్వంలో తమకున్నటువంటి పలుకుబడితోటి, తనకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డిని దారికి తెచ్చుకున్నారు. దారికి తెచ్చుకున్నాక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోర్టులన్నీ కూడా అప్పట్లో అదానీ పరం చేశారు. ఆంధ్రప్రదేశ్ని కాస్త అదానీ ప్రదేశ్గా మార్చేశారని చెప్పి గతంలో చాలామంది పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. మరి ఇవన్నీ ఉంచుకొని కూడా గురిగింజ సామెత తన గువ్వ కింద నలుపు తెలియదు అన్నట్టు అసలు ఏం మాట్లాడతాడు? అరే కారుమూరి వెంకటరెడ్డి, నువ్వు మాట్లాడడానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు గూగుల్లో టూ సబ్ డివిజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి పవర్ సెక్టర్, అది రెన్యూబుల్ పవర్ సెక్టర్ అంటారు. అంటే ఒక గూగుల్ డేటా సెంటర్ నడవాలంటే పెద్ద ఎత్తున పవర్ కన్జ్యూమ్ అవసరం ఉంది. ఆ పవర్ కన్జ్యూమ్ ఇవ్వాల్సిన బాధ్యత అదాని వాళ్ళు కాంట్రాక్ట్ కూర్చుకున్నారు వాళ్ళతోటి. తర్వాత సబ్మెరైన్స్లో ఈ యొక్క అంటే సబ్మెరైన్స్ కాదు సారీ సముద్ర మార్గంలో ఈ డేటా యొక్క వైర్లు వేయాలి, ఎందుకంటే పదమూడు దేశాలతో కనెక్టివిటీ చేయాలి కాబట్టి దాన్ని ఏ ఎయిర్టెల్ మరియు డే అదాని ఇద్దరు కూడా కలిసి దాన్ని పార్ట్నర్షిప్ సంయుక్తంగా నిర్వహించుకోవటానికి వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి ఒప్పందాలు. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్లో అదానీ డేటా సెంటర్ వాళ్ళు ఇరవై వేల కోట్ల రూపాయలు డేటా పెట్టుబడి పెట్టడానికి, డేటా సెంటర్లు పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు సముఖంగా ఉన్నారు. అది ఒక సపరేట్ ట్రాక్. అది అసలు వీళ్ళు ఏం మాట్లాడతారో నేను కాదు మాట్లాడాల్సింది, ఒకసారి మన కారుమూరి వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఇది కడుపు మంట చూస్తే మనకు అర్థమైంది ఎంత పనికి మాలినోడో అనేది అర్థమైంది. ఒకసారి చూడండి.
చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పబ్లిసిటీ చేసుకుంటాడంటానికి నిన్న చూస్తే గూగుల్తో పెద్ద ఒప్పందం కుదుర్చుకున్నాం అనేది పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు. అసలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తినటానికి తిండి లేకపోయినా, తాగటానికి మంచినీళ్ళు లేకపోయినా, సారా ఏర్లై పారుతున్నా, ఉన్న ఉద్యోగాలు పోయినా రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎం యూనిట్లు తీసేసిన ఏడాది కాలంలో, ఒక మూడున్నర లక్షల ఉద్యోగాలు ఏడాది కాలంలో పీకేసిన, ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎలాంటి దయనీయ పరిస్థితిలో ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాష్ట్రం అదిరిపోతుంది, బెదిరిపోతుంది, రాష్ట్రం అసలు అద్భుతంగా ఉంది, ప్రపంచం అంతా అసలు చర్చనీయాంశం అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎంత గొప్ప అభివృద్ధి ఎట్లా జరుగుతుందని చెప్పి ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. ఇట్లాంటి సొల్లు కబుర్లు, గాలి మాటలుతో ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రెండు పత్రికలు కూడా చూడండి. గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అని ఈనాడు, సాగర తీరాన అమెరికా తర్వాత అతి పెద్ద I T hub, sorry A I hub ఏర్పాటుకు గూగుల్తో ఒప్పందం. ఇక్కడ Andhrajyothi welcome hello A P okay Google అని ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైందంట. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మితిమీరిన సుంకాలతో భారత్పై గుడ్లురుముతున్న సమయంలోనే అదే దేశానికి చెందిన గూగుల్ భారత్లో అతి భారీ పెట్టుబడిపై ఒప్పందం కుదుర్చుకోవటం విశేషం. ఇది ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైంది. ఇది ఈనాడు రాసి సుమారు రెండు లక్షల మంది IT నిపుణులు ఇక్కడే కొలువులు. డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటయ్యా? డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటి? డేటా సెంటర్ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? అసలు రెండోది, ఈ ఒప్పందం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి అదానీతో చర్చలు జరిపి అదానీ డేటా సెంటర్ని, అదానీ వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతానంటే ఎస్ మీరు డేటా సెంటర్ ఇక్కడ పెడతారు బాగానే ఉంది, కానీ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు కదా, మేము మీకు భూములు అన్నీ ఇస్తున్నాము, రాయితీలు ఇస్తాము, బట్ మీరు రెండు వందల ఉద్యోగాల కంటే మించి రావు ఎంత పెద్ద డేటా సెంటర్ పెట్టినా. ఇది పెద్ద డేటా సెంటర్ పెడితేనే రెండు వందల ఉద్యోగాలు, చిన్న డేటా సెంటర్ పెడితే వంద యాభై. సో రెండు వందల ఉద్యోగాలకి మీకు వేల కోట్ల రూపాయల రాయితీలు ఎట్లా ఇస్తాము? సో ఇరవై ఐదు వేల IT ఉద్యోగాల్ని ఇక్కడ కొలువులు అంటే IT IT హబ్గా కూడా దీన్ని తీర్చిదిద్ది IT ఉద్యోగాలు కూడా ఇస్తామని అంటేనే మేము దీనికి సంబంధించి ముందుకెళ్తామంటే అదానీ గారు ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా వెళ్ళాడు. ఇదే అదానీ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్, అదానీతో టైఅప్ అయింది గూగుల్. సో గూగుల్తో రైడన్ టైఅప్ అయింది. సో వస్తుంది ఇప్పుడు రైడన్, అదానీతో టైఅప్ అయినటువంటి గూగుల్, గూగుల్తో టైఅప్ అయిన రైడన్, రైడన్ రై రై అని పెట్టారు కదా, ఎనభై వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది డేటా సెంటర్. కానీ వచ్చే ఉద్యోగాలు రెండు వందలు, రెండు లక్షలు కాదు, రెండు వందలు. మీ ఈనాడు పేపరే రాసింది రెండు వందల ఉద్యోగాలు వచ్చేది. కానీ మరి ఆ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్న ఏమైనాయి? ఇప్పుడు దాని మీద కదా రాయాలి. అయినా ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీరు వెళ్ళి పేర్లు పెట్టడమో, లేదంటే పేర్లు మార్చటమో, లేదంటే మీ క్రెడిట్లో వేసుకోవటమో, ఇవన్నీ మీ ప్రభుత్వానికి అలవాటే అనుకుంటా కదా చంద్రబాబు నాయుడు గారు, మీకు కూడా అలవాటే కదా. హైదరాబాద్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సైబర్ టవర్స్ ని శంకుస్థాపన చేసి రెండు వందల IT కంపెనీలకు లేఖ రాసి నాలుగు వందల కోట్ల IT ఉత్పత్తులే లక్ష్యంగా ఆయన చర్యలు తీసుకుంటే, తర్వాత నువ్వు వచ్చినటువంటి వ్యక్తివి నేనే సైబర్ టవర్ కట్టా, నేనే హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టా, ఇట్లాంటివన్నీ నీ క్రెడిట్లో వేసుకున్నావు కదా.
అలానే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి తెస్తే దానికి పేరు మార్చి తల్లికి వందనం అని నీ కొడుకు అకౌంట్లో వేసావు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా తీసుకొని వస్తే అన్నదాత సుఖీభవ అని పేరు మార్చావు. జగన్మోహన్ రెడ్డి గారు వాహన మిత్రాన్ని ఆటో వాళ్ళకి తీసుకొని వస్తే నీ నీ అకౌంట్లో దాన్ని ఆటో వాళ్ళకి అండగానే ఏదో పేరు మార్చావు. సో ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఇది అదాని గూగుల్ కలిపిన ఒప్పందం అయితే మళ్ళీ ఇప్పుడు నువ్వు సపరేట్ ఏదో గూగుల్తో చేసుకున్నట్టుగా, ఇదేదో పెద్ద భూమండలం బద్దలయ్యి ఈ దేశంలో ఏదో లక్ష ఉద్యోగాలు వస్తున్నట్టుగా ఈ బిల్డప్లు ఇచ్చే కార్యక్రమం తప్ప ఉన్న ఉద్యోగాలు పీకి పారేసావు. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసి పడేస్తున్నావు. ఈ రోజు తొంభై తొమ్మిది పైసలకి ఉరఫాగాలకి వలసాగాలకి భూములు ఇస్తా ఉంటే ఏంది ఇంకెక్కడ వచ్చేది? సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటరు, దాంతోనే గూగుల్ టైఅప్ అయింది. ఇది చెప్పాలి మీరు.
సో చూశారు కదా, ఇప్పుడు ఏమంటాడు వీడు, మూడు లక్షల ఉద్యోగాలు తొలగించారంటాడు. అరే వాలంటీర్లు, రేషన్ షాపులు, మందు కొట్టులో జాబులు, ఐదు వేల రూపాయలు ఇచ్చే వీటిని కూడా ఉద్యోగాలు అంటున్నావంటే నిజంగా చెప్తున్నాను, నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర కారబొందికి క్వార్టర్ బాటిల్ కోసం వెయిట్ చేసే ఎంగిలి బతుకైతేనే వాళ్ళు ఆలోచిస్తారు. నీ అంత ఎర్రి పుష్పం భారతదేశంలో ఎవడు ఉండడు ఒకటి. అండ్ రెండవది నేను చెప్పేది ఏంటంటే, అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, రెండవది నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం తీసుకోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి వస్తే జాబులు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి వస్తే జాబులు క్రియేట్ చేస్తాడు. అసలు జగన్మోహన్ రెడ్డి జాబులు క్రియేట్ చేశాడా? సాఫ్ట్వేర్ IT కంపెనీల వైపు అడుగులు వేయడానికి కీలక పాత్ర పోషించాడా? ఏం లేదు, ఎటువంటి నిర్ణయాలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి విధానాలు గుండా ఆంధ్రప్రదేశ్లో కంపెనీలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అమరరాజా కూడా ప్లాంట్ ఎక్స్టెన్షన్ తెలంగాణలో పెట్టుకుంది. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసి వాళ్ళు మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావేంట్రా? అరే నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏదో పైసలు వేస్తున్నాడు కదా బయటకు వచ్చి మురగాల అని చెప్పేసి మురుగుతున్నా. అదాని అంట ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తుంది, మరి ఆ ఉద్యోగాలు ఏమైనా నేను అడుగుతున్నాడు. అంటే అసలు మీ ఒప్పందమే అదాని యాక్సెప్ట్ చేయలేదనే కదా నేను లెక్కలో చెప్పాలంటే. అదాని ఒక పిచ్చి కాగితం కింద జగన్మోహన్ రెడ్డిని పరిగణించాడు. అందుకని చెప్పేసి ఏదో తూతూ మంత్రంగా అక్కడికి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు తోటి అదాని డేటా సెంటర్ ఒప్పందం చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఫోటో ఉంది. అప్పుడు ముఖ్యమంత్రి గారు తన ఎక్స్ వేదికగా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. కానీ నిన్న వచ్చినటువంటిది ఈ ఈ గూగుల్ ఏఐ వెర్షన్లో ఖచ్చితంగా పవర్ సప్లై చేయడానికి, ఎందుకంటే ఒక గిగాబైట్ చాలా పదిహేను దేశాలతోటి అమెరికా తర్వాత అతిపెద్ద అవుట్లెట్ విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. వాస్తవానికి ఉద్యోగ కల్పనలు వస్తాయంటే రాదు, కానీ విశాఖ ఒక బ్రాండ్ క్రియేట్ అవుతుంది. తద్వారా స్టార్టప్స్ లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో వైపు చూడటానికి ఒక అవకాశం లభిస్తుంది. ఈరోజు ఆయన అంటారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశాడని. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడటానికి. మీ బతుకుల్లో ఏ రోజైనా చంద్రబాబు నాయుడు అభివృద్ధిని ఒప్పుకున్నారా?
మీరు కట్టిన చంద్రబాబు నాయుడు కట్టిన సచివాలయంలో ఉన్నారు, మీరు చంద్రబాబు నాయుడు కట్టినటువంటి అసెంబ్లీలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి హైకోర్టులో చివాట్లు తిన్నారు. అయినా అమరావతిలో ఏం కట్టలేదు, అమరావతిలో చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు. ఏమని చెప్తే ఋషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఫ్ కోసం కట్టినటువంటి ప్యాలెస్ మీద ఫోకస్ చేస్తారు. ఇదే సన్నాసి పందప్పటి నుంచి మీకు బుర్రా గుజ్జు ఉండి ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి కష్టార్జితాన్ని ఒప్పుకున్నారా? మీ మొహాలకు అసలు ఉద్యోగాలు ఇస్తారా? గేటు కాడికి కూడా రానివ్వరా మిమ్మల్ని? అది మీ రేంజ్, మీ కెపాసిటీ. ఫస్ట్ అది గుర్తుపెట్టుకో.